హాయ్ అందరికీ. కూరల పండుగ అంటేనే మన కుడుముల రోజు అండి. అంటే కుడుములు అంటే సజ్జపిండితోనో బియ్యం పిండితోనో చేస్తారు. అమ్మ అయితే సజ్జపిండితోనో చేస్తుంటుంది. అందులో కొన్ని బొబ్బర్లు వేసి చేస్తుందండి. అది పెసరపప్పు బెల్లం అండి, చాలా బాగుంటుంది. దాంట్లో అద్దుకొని తింటే అసలు మేము ఆ రోజు అన్నమే తినలేదు, నైటు ఇవే తిన్నాము. అలా కొన్ని బొబ్బర్లు కూడా వేస్తుందండి, అక్కడక్కడ తలుగుతుంటే చాలా బాగుంటాయి. నిజానికి ఎంతమంది చేసుకున్నారు కామన్ బాక్స్లో పెట్టండి కుడుములు. నిజానికి కుడుముల పండుగ అంటే కుక్కల పండుగ కూడా అంటారండి కొంతమంది. కుక్కలకేసి కొంచెం ఏమో మళ్ళీ ఉంచి మళ్ళీ సబ్జా పైన వేస్తా అంటారు. కానీ చాలా వరకు అయితే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇది మా పిల్లలు కూడా చాలా బాగుందనుకుంటా తిన్నారు. అయితే మా మా రెండో అన్నయ్య కూడా ఇల్లు దగ్గర అండి, అంటే పట్టాలు ఇతల మేము, పట్టాల అవతల వాళ్ళ ఇల్లు. ఏ చేసినా కూడా ఆమె ఇస్తుంటుంది, నేను ఇస్తుంటానండి. కుడుములు చేసినాం కాబట్టి మా వదిన ఫోన్ చేస్తే ఆమె నడుచుకుంటూ వచ్చింది, నేను నడుచుకుంటూ పోయినా. తనైతే ఇచ్చేసింది, నాకు కూడా ఇచ్చింది. అవి ఏంటియో చూపిస్తాను మీ అందరికీ.